Family members, back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము భారత రాజ్యాంగంలోని ప్రవేశిక అనే టాపిక్ నుంచి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. సో ఇవి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మన ఛానల్లో ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి అమ్మా. మన వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ ఇవ్వండి. ఎడ్యుకేషన్ ఛానల్కి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉండట్లేదు, ప్లీజ్ చేసుకోవచ్చు కదా, ఫ్రీ కంటెంట్ ఇస్తున్నా కదా. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం అతి త్వరగా. సో ప్రపంచంలో ప్రవేశికను కలిగి ఉన్న మొదటి రాజ్యాంగం ఏది? First one Britain, second one Russia, third one America, fourth one భారతదేశం. ఒక 3 సెకండ్స్ టైం ఇస్తాను, మాక్సిమం ఆలోచించి కామెంట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే ఇవి లైవ్లో అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటా, సో అప్పుడు మీకు యూజ్ ఉంటుంది. Third one is the right answer. ఒకసారి చూసుకోండి, అమెరికా. ప్రపంచంలో ప్రవేశికను కలిగి ఉన్న మొదటి రాజ్యాంగం ఏది అంటే అమెరికా అండి. ప్రపంచంలోనే ప్రవేశికను కలిగి ఉన్న మొదటి రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం. సెకండ్ వన్, భారత రాజ్యాంగ నిర్మాతలు ప్రవేశిక అను అంశాన్ని ఈ రాజ్యాంగ స్ఫూర్తితో పొందుపరిచారు. ఫస్ట్ వన్ భారతదేశం, second one America, third one Russia, fourth one Britain. Second one is the right answer, America. భారత రాజ్యాంగ నిర్మాతలు ప్రవేశిక అను అంశాన్ని అమెరికా రాజ్యాంగ స్ఫూర్తితోనే పొందుపరిచారు. ఈ ప్రవేశిక భారత రాజ్యాంగ నిర్మాతలు ప్రవేశిక అనే అంశాన్ని ఏ రాజ్యాంగ స్ఫూర్తితో పొందుపరిచారంటే అమెరికా. అలాగే ప్రవేశికను కలిగి ఉన్న మొదటి రాజ్యాంగం ఏది అన్నా కూడా America. Okay, next one, third question, భారత రాజ్యాంగ తాత్వికతను తెలిపేది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer, ప్రవేశిక. భారత రాజ్యాంగ తాత్వికతను తెలిపేది ఏది అంటే ప్రవేశిక. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, రాజ్యాంగ ఉద్దేశాలను మౌలిక సూత్రాలను తెలిపేది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer, ప్రవేశిక. రాజ్యాంగ ఉద్దేశాలను మౌలిక సూత్రాలను తెలియజేసేది ప్రవేశిక. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్, రాజ్యాంగంలోని అన్ని అంశాలకు మార్గదర్శకం లేదా ఆధారం. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer, ప్రవేశిక. రాజ్యాంగంలోని అన్ని అంశాలకు మార్గదర్శకం లేదా ఆధారం ప్రవేశిక. భారత రాజ్యాంగ తాత్వికతను తెలిపేది ప్రవేశిక. రాజ్యాంగ ఉద్దేశాలను మౌలిక సూత్రాలను తెలియజేసేది ప్రవేశిక. రాజ్యాంగంలోని అన్ని అంశాలకు మార్గదర్శకం లేదా ఆధారం ప్రవేశిక. Okay, so next question, sixth question చూసుకోండి అమ్మా. స్వతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చి మార్గదర్శకంగా నిలిచిన విలువలను ప్రతిబింబించేది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక.
Fourth one is the right answer, ప్రవేశిక. స్వతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చి మార్గదర్శకంగా నిలిచిన విలువలను ప్రతిబింబించేది ప్రవేశిక. సెవెంత్ వన్, రాజ్యాంగానికి గుండె వంటిది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer, ప్రవేశిక. రాజ్యాంగానికి గుండె వంటిది ఏది అంటే ప్రవేశిక. స్వతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చి మార్గదర్శకంగా నిలిచిన విలువలను అందించేది ప్రవేశిక. ఓకే, నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, మన జాతీయ లక్ష్యాలను గురించి తెలిపేది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer అమ్మా, ప్రవేశిక. మన జాతీయ లక్ష్యాలను గురించి తెలిపేది కూడా ప్రవేశిక. నెక్స్ట్ నైన్త్ వన్, భారత రాజ్యాంగానికి ఒక ఉపోద్ఘాతం పరిచయం. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer, ప్రవేశిక. భారత రాజ్యాంగానికి ఉపోద్ఘాతము పరిచయము ప్రవేశిక. నెక్స్ట్, రాజ్యాంగ నిర్మాతల ఆశలను ఆశయాలను ప్రతిబింబించేది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. ఫోర్త్ వన్ ప్రవేశిక అండి. రాజ్యాంగ నిర్మాతల ఆశలను ఆశయాలను ప్రతిబింబించేది ప్రవేశిక. 11th question, భారత రాజ్యాంగం డాష్ తో ప్రారంభమవుతుంది. ఫస్ట్ వన్ హక్కులు, సెకండ్ వన్ విధులు, థర్డ్ వన్ ఆదేశిక సూత్రాలు, ఫోర్త్ వన్ ప్రవేశిక. Fourth one is the right answer, ప్రవేశిక. ప్రవేశికతో ప్రారంభమవుతుంది. సో స్వతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చి మార్గదర్శకంగా నిలిచి విలువలను ప్రతిబింబించేది ప్రవేశిక. రాజ్యాంగానికి గుండె వంటిది ప్రవేశిక. మన జాతీయ లక్ష్యాలను గురించి తెలిపేది ప్రవేశిక. భారత రాజ్యాంగానికి ఒక ఉపోద్ఘాతం పరిచయం వంటిది ప్రవేశిక. రాజ్యాంగ నిర్మాతల ఆశలు ఆశయాలను ప్రతిబింబించేది ప్రవేశిక. భారత రాజ్యాంగం ప్రవేశికతో ప్రారంభమవుతుంది. అలాగే పైవి కూడా. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, 12th question చూసుకోండి అమ్మా. రాజ్యాంగ ప్రవేశిక భారతదేశ ప్రజలమైన మేము అనే మాటతో ప్రారంభమై ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాం అనే మాటలతో అంతమవుతుంది. దీని అంతరార్థం క్రింది వాటిలో ఏంటి? ఫస్ట్ వన్ సార్వభౌమాధికారానికి మూలం రాజ్యాంగం, సెకండ్ వన్ సార్వభౌమాధికారానికి మూలం రాష్ట్రపతి, థర్డ్ వన్ సార్వభౌమాధికారానికి మూలం ప్రధాని అండ్ మంత్రిమండలి, ఫోర్త్ వన్ సార్వభౌమాధికారానికి మూలం ప్రజలు. Fourth one is the right answer. రాజ్యాంగ ప్రవేశిక భారతదేశ ప్రజలమైన మేము అనే మాటతో ప్రారంభమై ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే ఇచ్చుకున్నాము అనే మాటలతో అంతమవుతుంది. దీని అంతరార్థం ఏంటి అంటే సార్వభౌమాధికారానికి మూలం ప్రజలు అని.
సార్వభౌమాధికారానికి మూలం ఎవరమ్మా? ప్రజలు అని. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ 13th question, ప్రవేశికలో తెలుపబడిన తేదీ. First one August 15th 1947, second one November 26th 1949, third one January 26th 1950, fourth one February 21st 1946. Second one is the right answer, November 26 1949. ప్రవేశికలో తెలుపబడిన తేదీ ఎంతమ్మా? November 26 1949. Next 14th question, ప్రవేశికకు ఆధారం. ఫస్ట్ వన్ బ్రిటన్ ప్రవేశిక, సెకండ్ వన్ అమెరికా రాజ్యాంగం, థర్డ్ వన్ నెహ్రూ ఉద్దేశాల తీర్మానం, ఫోర్త్ వన్ విశ్వ మానవ హక్కుల ప్రకటన. Third one is the right answer, Nehru ఉద్దేశాల తీర్మానం. ప్రవేశికకు ఆధారం ఏంటమ్మా? నెహ్రూ ఉద్దేశాల తీర్మానం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దేశ మనుగడ కొన్ని సూత్రాలపై, మౌలిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది అని తీర్పుని ఇచ్చిన కేసు ఏది? First one Kesavananda Bharati case, second one Minerva Mills case, third one Beruchari case, fourth one LIC of India case. First one is the right answer, Kesavananda Bharati case. ఓకేనా? దేశ మనుగడ కొన్ని మౌలిక సూత్రాలపై ఆధారపడి ఉంటుంది అని తీర్పుని ఇచ్చిన కేసు ఏది అంటే Kesavananda Bharati case. Okay, so next question, భారత రాజ్యాంగం కొన్ని అంశాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ సవరించుటకు లేదని సుప్రీంకోర్టు వాదించిన కేసు. ఒకటి Minerva case, second one LIC of India case, third one Beruchari case, fourth one Kesavananda Bharati case. Fourth one is the right answer, Kesavananda Bharati case. చూసుకోండి, ముందు క్వశ్చన్ ఏంటి మనకి? దేశ మనుగడ కొన్ని మౌలిక సూత్రాలపై ఆధారపడి ఉంటుందంటే అదే తీర్పు ఇచ్చిన కేసు. అలాగే భారత రాజ్యాంగంలోని కొన్ని అంశాలను ఎట్టి పరిస్థితుల్లోనూ సవరించుటకు వీలు లేదని సుప్రీంకోర్టు వాదించిన కేసు, ఈ రెండు కూడా కేశవానంద భారతి కేసు. ఓకేనా? నెక్స్ట్ 17th question, భారత రాజ్యాంగ ప్రవేశిక ఇప్పటి వరకు ఎన్ని పర్యాయాలు సవరించారు? First one 4, second one 3, third one 2, fourth one 1. Fourth one is the right answer, 1. భారత రాజ్యాంగ ప్రవేశిక ఇప్పటి వరకు ఎన్ని పర్యాయాలు సవరించారు అంటే ఒక్క పర్యాయమే. ఓకే, 18th question, రాజ్యాంగ ప్రవేశికను సవరించిన రాజ్యాంగ సవరణ చట్టం ఏది? ఫస్ట్ వన్ 40వ రాజ్యాంగ సవరణ చట్టం, సెకండ్ వన్ 42వ రాజ్యాంగ సవరణ చట్టం, థర్డ్ వన్ 44వ రాజ్యాంగ సవరణ చట్టం, ఫోర్త్ వన్ 73వ రాజ్యాంగ సవరణ చట్టం.
Second one is the right answer. 42వ రాజ్యాంగ ప్రవేశిక సవరించిన రాజ్యాంగ సవరణ చట్టం ఏది అంటే 42వ రాజ్యాంగ సవరణ చట్టం. 19th question, 1976వ సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రవేశికకు చేర్చబడని పదం ఏది? చేర్చబడని పదము. ఫస్ట్ వన్ సమగ్రత, సెకండ్ వన్ సౌభ్రాతృత్వం, థర్డ్ వన్ సామ్యవాద, ఫోర్త్ వన్ లౌకిక. Second one is the right answer, సౌభ్రాతృత్వం. 1976 సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ప్రవేశికకు చేర్చబడని పదం సౌభ్రాతృత్వం. ఓకేనా? So next question, 20th question, 1976 1976 సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రవేశికకు చేర్చబడిన పదం ఏది? ఫస్ట్ వన్ సమగ్రత, సెకండ్ వన్ సౌభ్రాతృత్వం, థర్డ్ వన్ గణతంత్ర, ఫోర్త్ వన్ సర్వసత్తాక. First one is the right answer, సమగ్రత. 1976 సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రవేశికకు చేర్చబడిన పదం సమగ్రత, చేర్చబడనివి సౌభ్రాతృత్వం. ఓకేనా? నెక్స్ట్ వన్ 21st question చూసుకోండి. 1950 జనవరి 26 నాటికి ప్రభుత్వ స్వరూపం క్రింది వాటిలో. ఫస్ట్ వన్ సార్వభౌమ, సెకండ్ సామ్యవాద ప్రజాస్వామ్య రాజ్యం, సెకండ్ వన్ సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, థర్డ్ వన్ సార్వభౌమ సమగ్రత ప్రజాస్వామ్య రాజ్యం, ఫోర్త్ వన్ సర్వసత్తాక సార్వభౌమ లౌకిక గణతంత్ర రాజ్యం. సో మన ఛానల్లో అన్నీ ఇదే విధంగా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ ఉండండి. ప్రతి క్వశ్చన్కి కూడా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. ఓకేనా? 1950 జనవరి 26 నాటికి, ఇది 1950 జనవరి 26 నాటికి ప్రభుత్వ స్వరూపం సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. ప్రస్తుతం 22nd question చూసుకోండి. ప్రస్తుతం ప్రభుత్వ స్వరూపం ఫస్ట్ వన్ సార్వభౌమ సౌమ్యవాద లౌకిక సమగ్ర ప్రజాస్వామ్య రాజ్యం, సెకండ్ వన్ సర్వసత్తాక సమగ్ర సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య రాజ్యం, థర్డ్ వన్ సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం, ఫోర్త్ వన్ సర్వసత్తాక సామ్యవాద లౌకిక సమగ్ర గణతంత్ర రాజ్యం. Third one is the right answer, సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. ప్రస్తుతం సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం.
Next question 23rd question చూసుకోండి. మనం ఏం చేయాలో ఏ ఇతర దేశం చెప్పడానికి వీల్లేని పరిస్థితి. ఫస్ట్ వన్ సర్వసత్తాక, సెకండ్ వన్ సామ్యవాద, థర్డ్ వన్ గణతంత్ర, ఫోర్త్ వన్ ప్రజాస్వామ్య. First one is the right answer. మనం ఏం చేయాలో ఇతర దేశం చెప్పడానికి వీల్లేని పరిస్థితిని సర్వసత్తాక అంటారు. ఓకేనా? నెక్స్ట్ 24th question, మన దేశం గురించి మనం ఏం చేయాలన్నా మనమే ఆలోచించి నిర్ణయం తీసుకునే పరిస్థితి. ఫస్ట్ వన్ ప్రజాస్వామ్యం, సెకండ్ వన్ గణతంత్ర, థర్డ్ వన్ సర్వసత్తాక, ఫోర్త్ వన్ సామ్యవాద. Third one is the right answer. Sorry, సర్వసత్తాక. మన దేశం గురించి మనం ఏం చేయాలన్నా మనమే ఆలోచించి నిర్ణయం తీసుకునే పరిస్థితిని సర్వసత్తాక అంటారు. ఓకేనా? నెక్స్ట్ వన్ 25th question, అంతర్గత విదేశీ వ్యవహారాలన్నింటిలో నిర్ణయాలు తీసుకోవడానికి, చట్టాలను చేయడానికి భారతదేశానికి పూర్తి హక్కు ఉండే పరిస్థితి. ఫస్ట్ వన్ ప్రజాస్వామ్య, సెకండ్ వన్ సార్వభౌమ, థర్డ్ వన్ గణతంత్ర, ఫోర్త్ వన్ సామ్యవాద. Second one is the right answer, సార్వభౌమ. అంతర్గత విదేశీ వ్యవహారాలన్నింటిలో కూడా నిర్ణయాలను తీసుకోవడానికి, చట్టాలను చేయడానికి భారతదేశానికి పూర్తి హక్కు ఉండే పరిస్థితిని సార్వభౌమ అంటారు. నెక్స్ట్ 26th question, మన గణతంత్రపు ప్రజాస్వామిక స్వభావాన్ని ఇది చాటి చెబుతుంది. ఫస్ట్ వన్ భారతదేశ ప్రజలమైన మేము, సెకండ్ వన్ గణతంత్ర రాజ్యాంగం మెలగడానికి, థర్డ్ వన్ అవకాశాలలో సమానత్వం, ఫోర్త్ వన్ భావ ప్రకటన విశ్వాసాలలో స్వతంత్రం. First one is the right answer, భారతదేశ ప్రజలమైన మేము. మన గణతంత్రపు ప్రజాస్వామిక స్వభావాన్ని భారతదేశ ప్రజలమైన మేము అనేది చాటి చెప్తుంది. నెక్స్ట్ 27th question, తమ పని ద్వారా ప్రజలందరూ సంపదను సృష్టిస్తారు, దానిని అందరూ సమానంగా పంచుకునే పరిస్థితి. ఫస్ట్ వన్ గణతంత్రం, సెకండ్ వన్ సర్వసత్తాక, థర్డ్ వన్ సామ్యవాదం, ఫోర్త్ వన్ లౌకికత్వం. Third one is the right answer, సామ్యవాదం. తమ పని ద్వారా ప్రజలందరూ సంపదను సృష్టిస్తారు, దాన్ని అందరూ సమానంగా పంచుకునే స్థితిని సామ్యవాదం అంటారు. Okay, next question 28th question, ఎన్నికైన వ్యక్తి దేశానికి నేత అవుతారు. ఫస్ట్ వన్ గణతంత్రం, సెకండ్ వన్ పరిమిత రాజరికం, థర్డ్ వన్ ప్రజాస్వామ్యం, ఫోర్త్ వన్ నియంతృత్వం. First one is the right answer, గణతంత్రం. ఎన్నికైన వ్యక్తి దేశానికి నేత అవుతారు, గణతంత్రం. ఓకేనా? నెక్స్ట్ 29th question, మతం ఆధారంగా ప్రభుత్వం నడవని పరిస్థితి. ఫస్ట్ వన్ గణతంత్రం, సెకండ్ వన్ సార్వభౌమ, థర్డ్ వన్ సామ్యవాదం, ఫోర్త్ వన్ లౌకికత్వం. Fourth one is the right answer, మతం ఆధారంగా ప్రభుత్వం నడవని పరిస్థితి లౌకికత్వం. ఓకేనా? మతం ఆధారంగా ప్రభుత్వం నడవని పరిస్థితిని లౌకికత్వం అంటారు. Next question,